V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి
మహాదేవ.
గురుగారు. ఆషాఢ మాసం ప్రారంభం అవబోతుంది మరికొద్ది రోజుల్లో. ఆషాఢ మాసం యొక్క విశిష్టత ఏంటి? మనకు రకరకాల విశేషాలు ఉన్నాయి ఆషాఢ మాసం మొత్తం తీసుకుంటే కూడా. కానీ ఇది శుభకార్యాలకు పనికిరాని మాసం అంటారు, కానీ దేవతారాధన విషయానికి సంబంధిస్తే మాత్రం చాలా రకాల విశేషాలు ఉన్నాయి. అసలు ఏంటి ఈ విశిష్టత గురించి తెలియచేయండి.
ఆషాఢ మాసము కానీ మనకు అంటే ముఖ్యంగా మీరు అన్నటువంటిది శుభకార్యాలు ఉండవు అనేటువంటిది వ్యవసాయదారులకు సంబంధించి రైతే రాజుగా అని అనుకుంటూ ఉంటాం మనం. కనుక ఇలాంటి రైతు సంబంధించినటువంటి ఈ నాట్లు వేయడం కానీ అంటే ఈ ఆషాఢ మాసంలోనే ఇవన్నీ జరుగుతాయి.
అవును.
మృగశిర కార్తె తర్వాత మనకు వచ్చేటువంటిది ఆషాఢ మాసం. తొలకరి చినుకులు కానీ ఈ యొక్క వ్యవసాయదారుల యొక్క పంట అందరూ ఆ బిజీలలో ఉంటారు. కనుక ఈ ఆషాఢ మాసంలో ఎలాంటి శుభకార్యాలు అనేటువంటివి ఉండవు, అదే శుభకార్యం. సో రైతులు పండించేటువంటి ఆ యొక్క పంట అనేటువంటిది ఎన్నో ప్రదేశాలకు వెళుతూ ఉంటుంది. కనుక సో ఇదే సమయంలో భార్యాభర్తలు కూడా దూరం ఉండాలి అంటారు.
అవును, ఎంతో మందికి భోజనం పెడుతుంది.
ఆషాఢం వచ్చింది అంటే కొత్తగా పెళ్ళైనటువంటి వారు ఒకటే గుమ్మంలో నుండి ఈ యొక్క అత్తాకోడలు నడవకూడదు అని చెప్పి కూడా అంటూ ఉంటారు.
ఆషాఢ కొత్తగా పెళ్ళైన అత్త కోడళ్ళు
ఇదే ఆషాఢ మాసంలో మనకు గురు పౌర్ణిమ విశేషం.
అవును.
ఇది ఎవరైనా ఉపదేశం పొందాలి అని అనుకునేటువంటి వారు కానీ, కొత్తగా నేను మంత్రోపదేశం తీసుకోవాలి అని అనుకునేటువంటి వారు ఈ గురు పౌర్ణిమ రోజు నాడు గురువు వద్ద నుండి ఆ యొక్క మంత్రాన్ని ఉపదేశం తీసుకొని జపాది కార్యక్రమాలు మొదలు పెడితే విశేషంగా దూసుకొని పోవచ్చును, మంత్రసిద్ధి కలుగుతుంది. అదేవిధంగా ఇంకొక అద్భుతమైన విషయం ఏమిటంటే వారాహి అమ్మవారి యొక్క గుప్త నవరాత్రులు ప్రారంభం.
అవును.
ఇదే ఆషాఢములో మనకు పాడ్యమి నుండి అమావాస్య తర్వాత నుండి తొమ్మిది రోజులు కూడా నవమి వరకు. ఇదే ఆషాఢ మాసంలో ఇంకా విశేషం ఏమిటి అంటే బోనాలు. హైదరాబాదులో ప్రతి ఆదివారము ఒక్కొక్క ఏరియాలో, మన మల్కాజ్గిరి అంటే జనరల్గా నేను ఉండేది మల్కాజ్గిరి కనుక చెప్తున్నాను, మల్కాజ్గిరి కానివ్వండి అన్ని చోట్లల్లో ఒక్కొక్క ఆదివారము ఎంతో విశేషం ప్రాంతంలో.
ఒక్కొక్క ప్రాంతంలో
కనుక ఇదే ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి కూడా మనకు వస్తుంది.
అవును.
ఇదే ఆషాఢ మాసంలో మనకు చతుర్మాస దీక్ష ప్రారంభం. ఆ ఇది ఈ యొక్క ఆరవ తారీఖు ఏదో ఉంది ఈ మంత్లో, అది జరిగిన తర్వాత అప్పటి నుండే మనకు ఈ యొక్క చతుర్మాస దీక్ష.
తొలి ఏకాదశి. అవును. తర్వాత నుంచి.
అంటే శుభకార్యాలు అనేటువంటివి ఎప్పుడూ ఉండవు. కొంత మనము మన కర్మను క్లీన్ చేసుకోవాలి, కర్మను శుద్ధి చేసుకోవాలి. దానికోసం అని చెప్పి కొన్ని కొన్ని మాసాలు మనకు ఆ యొక్క భగవంతుడు ఇచ్చినటువంటిది. ఆషాఢ మాసం అంటేనే విష్ణుమూర్తికి ఎంతో ప్రీతి. ఈ సందర్భంలో యాగాలు కానీ, దేవాలయ సందర్శనాలు కానీ, లైక్ అంటే తిరుపతి కానీ, శ్రీశైలం కానీ ఇలాంటివి దేవాలయాలకు వెళ్ళడాలు, దర్శనాలు చేసుకోవడాలు, రాబోయే శ్రావణ మాసము, కార్తీక మాసము అంటే మధ్యలో భాద్రపద మాసము, అదేవిధంగా మనకు ఆశ్వయుజ మాసాలు ఇవి వస్తూ ఉంటాయి. కానీ శ్రావణము మళ్ళీ ఈ యొక్క మన కార్తీక మాసము, ఈ మాసాలలో ఉండేటువంటి శుభకార్యాలు విశేషము.
కార్తీకం, కార్తీక మాసం.
అంటే ఒకవేళ ఆల్ ఆఫ్ సడన్గా భార్య అంటే ఒక ఒక మ్యారేజ్ చూసుకునేటువంటి సందర్భంలో ఆల్ ఆఫ్ సడన్గా ఇద్దరికిద్దరు నచ్చుకుంటారు, అంతా ఓకే అవుతుంది. ఒకవేళ ముహూర్తాలు చూద్దామనేసరికి ఏమిటి, కొన్ని ముహూర్తాలు ఉండవు. ఇప్పుడు మొన్న ఒక రీసెంట్గా జరిగినటువంటి సంఘటన ఏమిటి అంటే, రెండు వేల ఇరవై రెండు నుండి కూడా ఒక అమ్మాయికి సంబంధాలు చూస్తున్నారు. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు మూడేళ్ళు అయిపోయింది. ఇరవై ఐదులో ఇప్పుడు ఒక సంబంధం సెట్ అయింది. చూసేసరికి గురుమౌఢ్యం ఇప్పుడు ఆల్రెడీ ప్రజెంట్గా. దీని తర్వాత ఆషాఢం, దాని తర్వాత మళ్ళీ శ్రావణంలో నైట్ ముహూర్తాలు ఉన్నవి. ఓకే, ఈ ముప్పైవ తారీఖు, జూలై ముప్పైవ తారీఖు నుండి ముహూర్తాలు ప్రారంభం. సో ఈసారి ఉండేటువంటి ముహూర్తాలన్నీ కూడా రాత్రులు తెల్లవారుజామున ఉన్నవి. మ్యాక్సిమము ఈ ఉదయం ముహూర్తాలు చాలా తక్కువ ఉన్నాయి. అంటే ఒకటికి ఒకటి మనకు కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదు అన్నట్టుగా ఒకటికి ఒకటి సంబంధం లేకుండా ఆల్ ఆఫ్ సడన్గా సెట్ అయిపోతుంటాయి. అయ్యో వివాహం సెట్ అవుతలేదు మా అమ్మాయికి, అయ్యో వివాహం సెట్ అవుతలేదు మా అబ్బాయికి అని అనుకునేటువంటి వారు ఈ ఆషాఢ మాసంలో అమ్మవారి ఆరాధన, దేవాలయ సందర్శనాలు, తొలి ఏకాదశి రోజు పాటించవలసినటువంటి నియమాలు, దీంతో పాటుగా మనకు ఇదే ఆషాఢంలో అమ్మవార్లకు సంబంధించి బోనాలలో ఎట్లా మనం పాలు పంచుకోవాలి, అమ్మవారికి ఒడిబియ్యం ఎట్లా పోయాలి, దీనివల్ల జరగాల్సినటువంటి శుభకార్యము తొందరగా జరుగుతుంది.
నియమాలు. అవును. హ్మ్.
మనం ఇప్పుడు తెలుసో తెలియకనో కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. ఈ చేసినటువంటి ఇప్పుడు ఉదయం భోజ మనం టిఫిన్ చేసినా మధ్యాహ్నం భోజనం చేసినా సమ్ అవర్స్లో అరిగిపోతూ ఉంటుంది, అంటే డైజెషన్ అయిపోతుంది.
అవును. డైజెషన్ అవుతుంది.
ఏదో ఒక్కసారి దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోగానే సంవత్సరం పొడుగుతా మనకు శుభాలను ఇస్తాడా? ఒక హోమం చేయగానే సంవత్సరం పొడుగుతా బాగుంటుందా?
హ్మ్.
ఈ హోమం అయ్యాక రెండో రోజో మూడో రోజో మీ కూతుర్ని కొట్టడము, మీ కొడుకును కొట్టడము, మీ భార్యతో గొడవ పెట్టుకోవడము, లేదా ఎవరినైనా మోసం చేసేటువంటి ఆలోచన ఉండి ఎవరినైనా మోసం చేయడము, ఇలాంటివి జరిగితే ఈ హోమం చేసుకున్నటువంటి ఫలితం ఎక్కడికి వెళ్తుంది?
హ్మ్. విధానం. హ్మ్. ఉండదా అసలు ఫలితం?
ఎందుకుంటుందమ్మా? ఎదుటి వ్యక్తి మనస్సును బాధ పెట్టినా
హ్మ్.
కూడా అది మన అకౌంట్లో పాపమే ఖచ్చితంగా. సో మంచి మనసును మించినటువంటి దేవాలయం లేదు, ఇది గమనించుకోండి. ఏదో లోపల ఒకటి బయటికి ఒకటి, ఇవాళ రేపు అంతా అట్లనే ఉన్నది.
అవును.
చూడ్డానికి బాగున్నారా విజిత గారు బాగున్నారా అని అంటాం. ఎవరి మనసులో ఏముందో ఏం తెలియదు. ఇప్పుడు చూడ్డానికి మొబైల్ ఫోన్ ఇది, ఓకే, ఇందులో ఉండేటువంటి సాఫ్ట్వేర్ కానీ ఇందులో ఉండేటువంటి యాప్స్ కానీ అది పాస్వర్డ్ ఓపెన్ చేస్తే ఓపెన్ అవుతుంది అది, అవునా కాదా?
వాస్తవం. హ్మ్. హ్మ్. అవును.
ఎవరి మనిషి లోపల మనసులో ఏదైతే ఉంటుందో అది వారికి మాత్రమే తెలుసు.
తెలుస్తుంది.
కనుక ఈ ఆషాఢ మాసం అంటే విశేషము.
హ్మ్.
ఈ ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకోవడం కావచ్చును, అదేవిధంగా అమ్మవారికి ఒడిబియ్యాన్ని సమర్పించండి. కుదిరితే ఈ ఐదు ఆదివారాలలో ఆదివారం కానీ శుక్రవారం కానీ అమ్మవారికి చక్కగా కూడా ఒక కేజీ బావు బియ్యాన్ని కలుపుకొని చక్కగా కూడా పసుపు బియ్యము, గాజులు, బొట్టు బిళ్ళలు, చక్కటి అద్దము, తిలకము, వీటితో పాటుగా ఒక మల్లెపూలు, ఒక చీర.
హ్మ్. హ్మ్. ఓకే.
ఆ చీర కూడా చూడండి మంచిది తీసుకొని వెళ్ళండి. ఎందుకు మంచిది అంటే ఇప్పుడు మీరు కట్టుకునేటువంటి విధంగా ఉండేటువంటిది అమ్మవారికి సమర్పించాలి. ఏదో వంద రూపాయల్లో రెండు వందల్లో తీసేసుకొని ఇచ్చేసినా ఇబ్బంది, లేదా ఇంట్లో ఎప్పటి నుండో ఉంది ఇది ఎవరు నచ్చట్లేదు ఈ చీర, ఎవరికి కట్టుకోవాలన్నా ఇంట్రెస్ట్ లేదు తోషయి అనేది అట్లా చేయకుండా మంచిది సాక్షాత్తు అమ్మవారికి నేను సమర్పిస్తున్నాను.
హ్మ్. ఓకే. హ్మ్.
నీ కూతురుకైతే మీ తల్లికైతే మీరు ఏ విధంగానైతే సమర్పిస్తారో ఆ విధమైనటువంటి సారీని తీసుకొని చీరను ఆ యొక్క ఒడిబియ్యంలో పెట్టి అమ్మవారికి పోయండి.
అవును. హ్మ్.
ఖచ్చితంగా శ్రావణ మాసంలో మీ కోరిక నెరవేరుతుంది, ఏదైనా మంచిది.
ఎటువంటి కోరికైనా.
అది ఇందాక చెప్పా, మన మనసు మీద ఆధారపడడం, మన బుద్ధి మంచి బుద్ధి, మీ బుద్ధి భగవంతుడు చూస్తూ ఉంటాడు.
అవును.
కనుక మంచి బుద్ధి అయి మీరు చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. ఎక్కడైనా చిన్నగా ఏమైనా గణపతి హోమం కానీ ఎక్కడైనా సంకల్పం ఒకవేళ చేస్తున్నారని వినబడితే మీకు తోచినటువంటి అమౌంట్ ఎంతో కొంత అక్కడ కట్టుకొని ఆ యొక్క హోమంలో మీ గోత్రనామాలు చేయించండి. విశేషమైనటువంటి ఫలితం మీ సొంతం. అంతే.
ధన్యవాదాలండి.
మహాదేవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం. సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.